కార్తీక మాసం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, ఇంటివా దూర్వాసుని అవస్థలు. తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసముల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అట్లా దూర్వాసుడు శ్రీమన్నారాయణ కాడ సెలవు పొంది తనను ఎన్నంటి తరుముతున్న విష్ణు చక్రాన్ని తూచి భయపడుచు తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కాడ కేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పు నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగంతో ద్వాదశి పారాయణమునకు సన్ నన్ను ఆహ్వానించితివి. కానీ నన్ను కష్టముల పాలు చేసి పాలు చేసి వ్రతభంగ భంగము చేయించి నీ పుణ్యం పాలు చేసి వ్రతభంగమును చేయించి నీ పుణ్యఫలమును నాశనం చేయ తలపెట్టి తిని. కానీ నా దుర్ దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణుగడకేగి ఆ విష్ణువు చక్రము వలన ఆపద నుండి రక్షింపమని ప్రా ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్ద కేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి అపశాలినైనను తపశ్శాలి అయిన ఎంత నిష్ఠ గలవాడైనను నీ నిష్కళంక భక్తి ముందు ఏమీయు పనిచేయలేదు. నన్ను విపత్తు నుండి కాపాడు మని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్న శ్రీమన్నారాయణని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మహ మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఇతనిని చంపవలదు. ఒకవేళ ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహించదలిచితే ఏవేని ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపుము. నీవు శ్రీమన్నారాయణ ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణ భక్తుడను. నాకు నాకు నీ శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి శ్రీ శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి గాని కానీ శరణుగోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువల్లనే ఈ దుర్వాసుడు భూలోకం తిరిగినాను ఇతనిని వెంటాడుతూనే ఉన్నావు కానీ చంపటం లేదు. దేవా, సురా సురాసురాది భూతకోట్లన్నీయు ఒకటిగా ఏకమైనను నిన్నేమీ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డును లేదు.
ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను ఏడుకొనుచున్నా చున్నానను శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధముల స్తుతించుట వలన అతి రౌద్ర రౌద్రకారంతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనకు ప్ర శాంతించి, ఓ భక్తగ్రేసర్వ అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసి తిని గాన వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధు మధుకైటవులను దేవతలందరినీ ఏకమైన ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను ద దునుమాడుట నీవెరుంగు కదా. ఈ ఈ లోకంలో దుష్ట శిక్షణ శిక్ష రక్ష శిష్ట రక్షణకై శ్రీహరిని నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముక్కోపి దుర్ దూర్వాసుడు నీపై పగబూని నీ వ్రతమును నాశ నా నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలనని నా కన్ను లెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరాపరాధి వగు నిన్ను రక్షించి ఈ ముని గర్వము అణచవలనని త తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోకవాసుల నందరను చంపగలదు కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమి ఏమీ కాదు కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటేను కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు శక్తి కంటేను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు కానీ క్షత్రియ తేజస్సు గల నీవు కానీ తులతోగరు, నన్ను ఎదుర్కొన్న జాలరు. తనకన్నా ఎదుటవాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చే చేసుకునుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించు వారు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణ శర శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మమును నీవు నిర్వి నిర్వర్తింపుమని నిర్వర్తింపుమని చక్రాయుధము పలికెను. అంబరీషుడు ఆ పలుకులు ఆలకించి, నేను దేవ గో బ్రాహ్మణాదుల ఎందును స్త్రీల ఎందును గౌరవము గలవాడును. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా నుండవలననియే నా అభిలాష. కాన శరణగోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. ఏల కొలది అగ్నిదేవతలు కోట్లాది కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తిని తేజస్సును సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై లోకకంటకులపై దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షి అందున్న పద్నాలుగు లోకములను కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు. కాన నీకు ఇవే నా మనఃపూర్వక నమస్క నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడిను. అంతటా సుదర్శన చక్రము అంబారుషిని లేవదీసి గాఢాలింగనము మొనర్చి, అంబారుష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము మూడు కాలముల యందు నెవ్వరు పఠించుతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలములను వృద్ధి చేసుకొందురో, ఎవరు పరులను హింసించక, పరధర్మములను ఆశపడక, పరస్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రహ్మ బ్రాహ్మణహత్య, శిశుహత్య మహాపాతకములను చేయకుందురో అట్టి వారి కష్టములు నశించి ఇహమందును పరమందును వారు సర్వసౌఖ్యములతో తులతూగుదురు. కాన నిన్ను దూర్వాసుని రక్షించుతున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ ఈ పుణ్యపు ఈ ముని పొంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతన్ని ఆశీర్వదించి అదృశ్యమయ్యను. ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తము.